మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దేశవ్యాప్తంగా మరో 40 రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ వారం లేదా వచ్చే వారంలో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ కాబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో 2024 ఎన్నికలలో అధికారం ఎవరు కైవసం చేసుకుంటారు అనేది ఆసక్తికరంగా మారింది. కేంద్రంలో వరుసగా రెండుసార్లు Bjp ప్రభుత్వం స్థాపించింది. మూడోసారి గెలిచి చరిత్ర సృష్టించాలని కాషాయ పెద్దలు కంకణం కట్టుకున్నారు. రెండు Telugu రాష్ట్రాలలో కూడా రాజకీయం చాలా రసవత్తరంగా ఉంది. ఏపీలో ఒకేసారి అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. Telangana లో గత ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు Telangana ప్రధాన పార్టీలు సిద్ధం అవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పార్లమెంట్ ఎన్నికలలో కూడా సత్తా చాటాలని భావిస్తున్నారు. ఇదే సమయంలో Telangana పార్లమెంట్ ఎన్నికలను Bjp కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. కేంద్ర హోం మంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో Telangana Bjp నేతలు ఎన్నికలకు రెడీ అవుతున్నారు. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికలలో Bjp తరపున పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి మొదటి లిస్టులో 9 మంది పేర్లను వెల్లడించడం జరిగింది. తాజాగా బుధవారం Bjp రెండో జాబితా విడుదల చేయడం జరిగింది. Bjp Telangana రెండో జాబితా: ఆదిలాబాద్, గోడం నగేష్ పెద్దపల్లి, గోమాస శ్రీనివాస్ మెదక్, Raghunandan Rao మహబూబ్ నగర్, DK Aruna నల్గొండ, సైదిరెడ్డి మహబూబాబాద్, సీతారాం నాయక్. దీంతో Bjp మొత్తం 15 మంది అభ్యర్థులను ప్రకటించింది. వరంగల్, ఖమ్మం స్థానాలను పెండింగ్ లో పెట్టింది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.